మద్యం కుంభకోణం వ్యవహారంలో మరొక పేరైతే తెర మీదకు తీసుకొచ్చారు. ఆయన ఎవరో కాదు, ముప్పిరెడ్డి అవినాష్ రెడ్డి అట. వైసీపీ హయాంలో ముడుపులు చెల్లించిన డిస్టిలరీలకు మద్యం సరఫరా ఆర్డర్ ఇచ్చే విషయంలో రాజకేశ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో A1, ఆయనతో కలిసి పిటిషనర్ ముప్పిరెడ్డి అవినాష్ రెడ్డి పలు సమావేశాల్లో పాల్గొన్నారు అనేది సిట్ దర్యాప్తులో తేలిందట. ఈ నేపథ్యంలోనే సిట్ తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా హైకోర్టుకు నివేదించారు ఈ అంశాన్ని. మద్యం ఆర్డర్ల కుట్రలో పిటిషనర్ది కీలక పాత్ర అని, దేశంలో ఏ రాష్ట్రంలో వినియోగం లేని మద్యం బ్రాండ్లను రాష్ట్రంలో ప్రవేశపెట్టారని చెప్పారు. అవినాష్ రెడ్డి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్కు విచారణ అర్హత లేదు అన్నారు. దర్యాప్తునకు సహకరించకుండా విదేశాలకు పారిపోయినందున ముందస్తు బెయిల్ దాఖలు చేసే అర్హత పిటిషనర్కు లేదని పిటిషన్ కొట్టేయాలని కోరారు. అయితే పిటిషనర్ తరపు రిప్లై వాదనల కోసం విచారణ ఈ నెల 31కి అయితే వాయిదా వేస్తున్నట్లు న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ప్రకటించారు. తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ ముప్పిడి అవినాష్ రెడ్డి A7గా ఉన్నారు. ఈయన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ వ్యాజ్యం ఇప్పుడు విచారణకు వచ్చింది. పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది రమాకాంత్ రెడ్డి వాదనలు వినిపించారు. ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరారు. మొత్తానికి ఇప్పుడు అంటే అసలు ఈయన ఇక్కడ లేరు కాబట్టి, పారిపోయాడు కాబట్టి అసలు బెయిల్కి అనర్హుడు, ముందస్తు బెయిల్కి అనేది సిట్ విచారణకు సహకరించాలి అనేది. మరి ఏం జరుగుద్దో చూడాలి.